హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ తెలుగుదేశం, జనసేన ఎక్కడ ఉన్నాయో, ఏం చేస్తున్నాయో కొని అర్థం కాని వేళ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ తన దూకుడిని ప్రదర్శిస్తున్న వేళ అటు తెలుగుదేశం ఇటు జనసేన వారు కలిసి ఉండాలా, విడిపోవాలా? విడాకులు తీసుకునే ముందు భార్యాభర్తలు ఎంతలా నలిగిపోతారో అంతలా వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోయారు. ఎందుకు సైలెంట్ అయ్యారనేది పక్కన పెడితే, ఇప్పుడు వాళ్ళిద్దరూ చేయాల్సిన పనిని షర్మిల ఆమె మీడియా మొత్తాన్ని తన వైపు తిప్పుకోవడం, నానా హడావిడి చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అభాండాలు వేయడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా విషయాల్లో తన దూకుడిని ప్రదర్శిస్తోంది. అయితే ఇక్కడ మనకి స్పష్టంగా తెలిసిన విషయం ఏంటంటే, ఈ మురుసుపల్లి షర్మిలా శాస్త్రి గారు ఇప్పుడు వచ్చి ఇంత రచ్చ చేయడం దేనికి, ఎలా? అసలు ఎలక్షన్స్ ఉన్నది ఇంకొక 2-3 నెలలే. ఆనాడు సీనియర్ ఎన్టీఆర్ 9 నెలల్లో పార్టీ పెట్టి చాలా గొప్పగా 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చారు. మరి ఇప్పుడు ఈమె కాంగ్రెస్ని, ఏదైతే చచ్చిపోయిన కాంగ్రెస్ ఉందో, ఆంధ్ర రాష్ట్రంలో చనిపోయిన కాంగ్రెస్ ఉందో, ఆ కాంగ్రెస్ని 3 నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చేయడానికి ట్రై చేస్తుందా? లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని పడగొట్టేసి చంద్రబాబు నాయుడు గారికి అధికారం కట్టబెట్టడానికి ఈవిడి కుయుక్తులు పన్నుతోందా? చాలా సుస్పష్టం. నిజంగా తెలివి ఉన్న వాళ్ళకైతే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈమె కనుక ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది అన్నది వీళ్ళు ఉద్దేశం. షర్మిల గారి తాలూకు ఉద్దేశం ఏంటంటే, అటు చంద్రబాబు నాయుడు గారికి లాభపడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టపరుస్తుంది. ఆ కారణం ఏంటి, ఆమె ఆలోచన ఏంటి? రాజశేఖర్ రెడ్డి గారి కూతురుగా, రాజశేఖర్ రెడ్డి గారి వారసురాలిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తూ తనని చెడు చేస్తూ ఈమె మంచిని నిరూపించుకోవడం కోసం ట్రై చేస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో మనం ఊరుకుంటామా? ఖచ్చితంగా బాధ్యత గల పౌరులుగా మనం నిలదీస్తాం. ఇప్పటి వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని మొదటి నుంచి మనం ఇప్పటి వరకు చూస్తూ వచ్చామో, ఈమె చేస్తున్న కార్యక్రమాలని కూడా మనం దగ్గరుండి గమనిస్తూ వచ్చామో, మనం ఈ విషయాలు అస్సలు ఊరుకోం. అందుకే ఈమె ఏం మాట్లాడుతోంది, మనం ఏం కౌంటర్ ఇస్తాం, ఆమె మాట అయితే మనది తోట. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా ఖచ్చితంగా నచ్చుతుంది. నా అభిప్రాయాలతో మీరు కూడా ఏకీభవిస్తారు. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ వీడియోకి వెళ్ళిపోదాం.
ఆడపిల్ల అన్న ఇంగితం కూడా లేదా? వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా?
ఇంగితం కూడా లేదా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా? మరి వచ్చే రాగానే సాక్షాత్తు నీ అన్న కదా అనే ఆలోచన లేకుండా జగన్ రెడ్డి అంటూ నువ్వు వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదా? నువ్వు చేసింది వ్యక్తిగతం కాదా?
మరి ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి ఈ సూక్తులు పలుకుతున్నావా?
సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు ఫోన్లు చేసి షర్మిలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు.
ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఈమె రాజకీయ చతురత. ఎంతన్నా రాజన్న బిడ్డ కదా, ఆ మాత్రం రాజకీయ చతురత ఉంటుంది. రాబోయేదాన్ని ముందుగానే ఊహించడం, దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడం ఇక్కడ తాను చేస్తున్న పని. ఏంటంటే ఎప్పుడైతే తెలంగాణలో ఈమె అక్కడి ప్రజలకి ద్రోహం చేసి ఇక్కడ ఆంధ్రాలో అడుగుపెట్టిందో అక్కడి వారందరూ కూడా కడుపు మంటతో రగిలిపోతున్నారు. మనం ఎంత దూరం వెళ్ళైనా సరే ఈ షర్మిల చేసిన మోసాల్ని ఎండగట్టాలి అని అనుకుని వాళ్ళు అనుకుంటుండేటప్పుడు వారికి అందుబాటులో ఉన్న ఛానల్ సాక్షి. ఖచ్చితంగా సాక్షిలో వారి వాయిస్ను వారే వినిపించడానికి ఉవ్విళ్ళు ఊరుతారు. మరి అలాంటప్పుడు అది పబ్లిసిటీ ఎక్కువ జరుగుతుండేటప్పుడు తనకి అనుకూలంగా మార్చుకోవడం కోసం ఖచ్చితంగా ఏం చెప్పాలి? ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేయిస్తున్నాడు, సాక్షి చేయిస్తుందని చెప్పాలి. అందుకే ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఈమె అలా చేస్తోంది.
అక్కడ తెలంగాణ పార్టీలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు మాకు ఫోన్ చేసి, అమ్మా మాకు ఇలా ఫోన్లు వస్తున్నాయి, మీరు వ్యతిరేకంగా మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తాము అని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. మేమైతే మేము మాట్లాడమని చెప్పాము, కానీ ఇలాంటి ఫోన్ కాల్స్ ఎంతమందికి పోతున్నాయో, ఎంతమంది ఒప్పుకుంటారో, ఎంతమంది ఇలా దూషిస్తారో అమ్మా మిమ్మల్ని, మాకు భయం వేస్తుంది, మీరు జాగ్రత్త తల్లి అని మాకు చెప్తున్నారు.
ఇక్కడ గమనించాల్సిన విషయం, అక్కడ తెలంగాణలో చాలామంది ఈమెకు ఫోన్లు చేసి చెప్తున్నారట, మమ్మల్ని ఇలా అడుగుతున్నారమ్మా, మీకు వ్యతిరేకంగా ఎంతమంది మాట్లాడతారో మాకు భయం వేస్తుంది అని. నిజంగా అక్కడ నువ్వు చేసిన పనికి తెలంగాణలో వారందరినీ నమ్మించి నట్టేట ముంచిన నిన్ను వాళ్ళు సపోర్ట్ చేస్తారా? అది జనం నమ్మే విషయమేనా? ఒకవేళ సపోర్ట్ చేస్తే వాళ్ళకి భయం వేస్తుందా? భయం ఎందుకు వేస్తుంది? నీ మీద వ్యతిరేకతతో కొన్ని వందల మంది వేల మంది ఫోన్ చేయడానికి సిద్ధంగా ఉంటేనే వారు భయపడాలి. అలా కాకుండా చాలా తక్కువ మంది నీ మీద సదభిప్రాయం ఉన్నవాళ్ళు వాళ్ళు మాత్రమే కనుక చేస్తే కనుక ఎందుకు భయపడాలి? వారు ఎందుకు భయపడుతున్నారు? ఖచ్చితంగా నిన్ను అంటే నీ వల్ల ఎవరైతే ఆర్థికంగా లాభపడ్డారో వాళ్ళు మాత్రమే నిన్ను సపోర్ట్ చేస్తారు. ఎవరైతే నీకు అంటే నీవు నమ్మిన బంటులా పెట్టుకుంటావు కదా, ద్రోహం చేసే ముందు కొందరికే చెప్తావు కదా, ఆ కొందరు నీకు ఫోన్ చేసి చెప్తారు, ఎస్ ఇదిగో నీ గురించి ఇలా జరుగుతోంది, నీ గురించి సాక్షి వాళ్ళు ఇలా అడుగుతున్నారు అని. కానీ ఇక్కడ పరిస్థితి నీకు ఆ క్లిప్పింగ్లో కూడా చూపిస్తా, ఏవైతే నీకు వ్యతిరేకంగా సాక్షి అడగకపోయినా వేరే ఛానల్స్ వారి కూడా మీకు చూపిస్తానో అక్కడ కూడా మనకి గమనించవచ్చు షర్మిల గారిని ఎంతలా తిడుతున్నారు అనేది.
ఇంతగా దిగజారాలా రాజకీయాలు? ఇంతగా దిగజారాల్సిన అవసరం ఉందా? మీరు
దిగజార్చారంట. ఎవరు దిగజార్చారు? రాజకీయాలని దిగజార్చింది ఎవరు? అసలు రాజకీయాల దిగజారుడు గురించి నీకు మాట్లాడే అర్హత హక్కు ఉన్నాయా?
రాజకీయాల దిగజారుడు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఆంధ్ర రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించినప్పుడు నువ్వు కనిపించలేదు సరికదా, అక్కడ ఈ రాష్ట్రంతో నాకు సంబంధమే లేదు, అసలు ఆంధ్రాతో నాకేంటయ్యా సంబంధం అని నిలదీసి అడిగిన నువ్వు కేవలం నేను తెలంగాణకి చెందిన దాన్ని, నేను తెలంగాణ దాన్నే అని చెప్పుకుని వచ్చిన నువ్వు అక్కడ ఓ కాంగ్రెస్ని తిడుతూ, తెలంగాణ అక్కడ టీఆర్ఎస్ని తిడుతూ పాదయాత్ర చేసేసి ముఖ్యమంత్రి అయిపోవాలని చూసిన నువ్వు చివరికి రేవంత్ రెడ్డిని తిట్టిన తర్వాత అదే రేవంత్ రెడ్డిని సీఎం అవ్వడానికి దోహదం చేస్తూ నేను తప్పుకుంటున్నాను, ఈ ప్రజలందరూ ఏమైపోతే నాకు అనవసరం అని చెప్పే నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నీచ రాజకీయాల గురించి నువ్వు మాట్లాడడమా? నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గు.
ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు.
ఓకే, ఇక్కడ నిజంగా నీకు సాక్షిలో భాగమే ఉందనుకుందాం, రాజశేఖర్ రెడ్డి గారు నీకు భాగం ఉండాలని రాశారని అనుకుందాం. నాకంటే, మాకంటే, మా YSRCP సోషల్ మీడియా కంటే నీకు మీ అన్న గురించి చాలా బాగా తెలియాలి కదా. ఆయన గురించి నీకు ఎందుకు తెలియట్లేదు? ఆయన ఎలాంటి వాడంటే కాంగ్రెస్ పార్టీ మాది, కాంగ్రెస్తో నీకు సంబంధం లేదని అంటే పోతే పోండి అని చెప్పేసి కాంగ్రెస్ మొత్తాన్ని వదిలేసి కొత్తగా పార్టీ పెట్టుకొని ఆ కొత్త పార్టీని 151 స్థానాలకు తీసుకొచ్చిన ఘనుడు ఆయన. మరి నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు సాక్షిలో నీకు వాటా ఉంది అంటున్నావు. రాత్రికి రాత్రి నీకు ఆ సాక్షిని రాసిచ్చేసి నాకు అవసరం లేదు, నీ వాటా కాదు, నీకు సగం కాదు, మొత్తం రాసిచ్చేస్తున్నాను, తీసుకో మొత్తం సాక్షిని అని చెప్పేసి ఆయన వెంటనే ఆత్మసాక్షి అని కానీ మనస్సాక్షి అని కానీ ఇంకొక పేరు ఇంకొక పేరు ఏదో ఒక పేరు పెట్టేసుకొని ఇంకొక ఛానల్ పెడితే కనుక, ఇంకొక పత్రిక కానీ ఇంకొక మీడియా కానీ పెడితే కనుక వెంటనే ఇప్పుడున్న సాక్షిలో ఉన్న యంత్రాంగం మొత్తం కూడా అక్కడికి తరలి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారికే పనిచేస్తారు. నీ కోసం పనిచేయరు, నీ సాక్షి ఛానల్కి పనిచేయరు. ఆయన నమ్ముకున్నది ఆయన బలాన్ని ఆయన నమ్ముకున్నాడే తప్ప మొత్తం ఆస్తి బాగా డెవలప్ అయిపోయిన ఆస్తి నాకు కావాలి ఇలాంటిది కాదు. నీకు ఇప్పుడు సాక్షి మీద కన్నుపడింది, సాక్షిని లాక్కోవడం కోసం ఇప్పుడు మాట్లాడుతున్నావు.
అదే సాక్షిని వాడుకొని ఈరోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా, ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా?
ఘోరంగా నీచంగా ఏమీ ప్రవర్తించట్లా, ఉన్న విషయాలనే బయటపెడుతున్నారు. నువ్వు మైకు పట్టుకొని జనంలోకి వెళ్ళి చేస్తున్న దాన్ని వాళ్ళు కూడా మైకు పెట్టి జనానికి తెలియజేస్తున్నారు. ఏదైనా సరే మీడియా చేయాల్సిన పనిని వాళ్ళు చేస్తున్నారు.
అధికారంలో ఉన్న మంచి ప్రభుత్వాన్ని కాపాడడానికి, ప్రతిపక్షంలో ఉన్న దుష్ట ప్రభుత్వాలు మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడడానికి ఆ మీడియా సక్రమంగానే పనిచేస్తుంది. మరి నువ్వేం చెప్తావు? ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నారో దుష్టులు వాళ్ళు అధికారంలోకి రావడానికి నీ వంతు సాయశక్తులా కృషి చేస్తున్నావు. మరి సాక్షి మీడియా అలా కాదు కదా.
మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా. మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు, ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా.
స్పెషల్ స్టేటస్ గురించి ఎందుకు పోరాడలేదు, స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేదు, పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు అని అడుగుతున్నావు. స్పెషల్ స్టేటస్ అనేది రాష్ట్రానికి రాకుండా ఈరోజు ఉంది అంటే బీజేపీ ఎంత కారణమో మీ కాంగ్రెస్ చేతకానితనం కూడా అంతే కారణం. ఇప్పటి వరకు అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ నువ్వు కానీ ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ధర్నాకి దిగలేదు, ఏ దీక్షకి దిగలేదు, ఏ పోరాటాలు చేయలేదు. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సాధించలేకపోతున్నారు అన్న విషయం రాత్రి తెలిసిందా, ఉదయం తెలిసిందా? గత 5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నావుగా. వెంటనే ఎందుకు జగన్మోహన్ రెడ్డి నువ్వు నిలదీయటం లేదు, ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతోంది, నేను పోరాడతానని చెప్పేసి నువ్వు వెంటనే వచ్చి దీక్ష కూర్చుండిపోవచ్చుగా, నిరాహార దీక్షలు, ధర్మ పోరాట దీక్షలు చేయొచ్చుగా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారో అలా కనీసం నువ్వు కానీ మీ చంద్రబాబు నాయుడు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ చేయొచ్చుగా. చేయరు. కానీ ఎలక్షన్ వచ్చేసరికి మాత్రం మనకు ఒక ఆయుధం ఉండాలి, వాటి గురించి మనం అడగాలి. పోలవరం అంటున్నావు, పోలవరంలో నిజానికి కేంద్రం కట్టాల్సిన దాన్ని చంద్రబాబే కట్టడానికి సిద్ధమైనప్పుడు అప్పుడు నువ్వెందుకు ఖండించలేదు? ఎస్ చంద్రబాబు, నువ్వెందుకు రాష్ట్రానికి నీకు అసలు సంబంధం ఏంటి? కేంద్రమే కడతాననేటప్పుడు కేంద్రానికి అప్పచెప్పేయచ్చు కదా అని నువ్వెందుకు అడగలేదు? పోనీ తర్వాత అయినా సరే కాపర్ డ్యామ్ పూర్తి కాకుండా మిగతా రిటర్నింగ్ వాల్ పూర్తి చేయడం అవన్నీ చేశాడు కదా, అప్పుడైనా సరే నువ్వు తప్పు చేసావు కదా అని చెప్పి నువ్వెందుకు అడగలేదు? లోతుగా చాలా డ్యామేజ్ జరిగినప్పుడు నువ్వెందుకు అడగటం లేదు చంద్రబాబు నాయుడిని? ఇప్పుడు దాని పనులు ఏమైనా ఆగిపోయాయా? ఖచ్చితంగా పనులు జరుగుతూనే ఉన్నాయి, స్పీడ్గా జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ చేసిన డ్యామేజ్లకి, చంద్రబాబు నాయుడు చేసిన మిస్టేక్లకి అది లేట్ అవుతోంది. అది తెలిసి కూడా నీచ రాజకీయాలు చేస్తున్నది నువ్వు, నికృష్ట రాజకీయాలు చేస్తున్నది నువ్వు, అధర్మంగా నడుచుకుంటున్నది నువ్వు.
బీజేపీతో మీకు దోస్తీ ఉంది, మీరు బానిసలుగా ఉన్నారు. మనకు రాజధాని ఏమైంది, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి? కనీసం
బీజేపీతో దోస్తీ ఉంది, అవును, నాకు తెలియక అడుగుతాను, బీజేపీతో దోస్తీ ఉంటే తప్పేంటి? నీకు మొదటి నుంచి కూడా, మొదటి రోజు నుంచి కూడా నువ్వు అడుగుతున్నది ఇదే, బీజేపీతో దోస్తీ ఉంది, బీజేపీతో దోస్తీ ఉంది, బీజేపీతో కలిసి తిరుగుతున్నారు, బీజేపీకి ఎందుకు కలిసి అవుతున్నారు? ఎందుకు ఉండకూడదు అంటే మతతత్వ పార్టీలా? అంటే నీది క్రిస్టియానిటీ కాబట్టి ఆయన బీజేపీ అనేది హిందువు కాబట్టి ఉండకూడదా? అంటే మోడీ ఎంత మంచిగా పరిపాలించినా కూడా మనం మాత్రం మోడీకి సపోర్ట్ చేయకూడదు. మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువగా తెచ్చుకున్నా కూడా మోడీకి మనం సపోర్ట్ చేయకూడదు. ఈ రాష్ట్రానికి మోడీ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, స్నేహం వల్ల మంచి జరుగుతుంది తప్ప చెడు జరగడం లేదు. కానీ నీకేంటి, కేవలం సోనియా గాంధీని అధికారంలో చూడాలి. మరి ఏంటిది, ఏమంటారు దీన్ని?
కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా రోజుకొక జోకర్ని తీసుకొస్తాడు, ఆ జోకర్ చేత ఏదో ఒక కథ చెప్పిస్తారు, అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు.
నీ గురించి చెప్పిన వాళ్ళు జోకర్లా? కానీ నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు ఏ రోజైతే మొదటి రోజు వచ్చి కామెడీ చేశావో ఆ రోజు నుంచే నిన్ను జోకర్గా చూస్తున్నారు. ఇంతకుముందు ఒక జోకర్ ఉండేవాడు మా రాష్ట్రంలో, ఇప్పుడు నువ్వు రెండో దానివి తోడయ్యావని చెప్పేసి నీ గురించి జోకర్గా మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఎవరైతే యథార్థాలు చెప్తున్నారో ఆయన జోకర్లా కనిపిస్తున్నారా?
నా భర్త అంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట. నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతిరెడ్డి గారితో పార్టీ, మా వదినమ్మతో కలిసిపోయాడు. పోని నా భర్త షర్మిలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే, అది భారతిరెడ్డి గారి ముందు అడిగాడా వెనకాల అడిగాడా? పోనీ దీనికి భారతిరెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా?
నీలాగా తప్పుడు సాక్ష్యాలు ఆవిడ చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతీరెడ్డి గారు కానీ వారంతట వారు వచ్చి తప్పుడు సాక్ష్యాలు చెప్పరు. లేదంటే నీలాంటి వ్యక్తిత్వం కలవారైతే వెంటనే వచ్చేసి అవును నేను ఉంటుండగానే నన్ను బయటకు పంపించి సోనియా గాంధీతో నీ అనిల్ మాట్లాడాడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. నీలాంటి మనస్తత్వం ఉంటే.
నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు.
అవును.
ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట, నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట, ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట, పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట, షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి, మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము, జగన్ జైల్లో పెట్టండి అని నా భర్త ఆయనకు చెప్పాడట.
అవును.
ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాం.
ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఎస్బీజీ తిలక్ గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్టు. ఆయన చెప్పింది ఖచ్చితంగా నిజమే అవుతుంది. ఆయన జర్నలిస్టుగా ఆ రోజుల్లో ప్రణబ్ ముఖర్జీ గారిని దగ్గర నుంచి చూసి ఉంటారు కాబట్టి, అప్పుడు జరిగినవి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో ఆయన రాసుకుని ఉంటారు కాబట్టి, ఆయన చూసి ఉంటారు కాబట్టి ఆయన చెప్తారు. కానీ నీ కళ్ళబొల్లి అబద్ధాలు ఇప్పుడిప్పుడే మాకు బయటపడుతున్నాయి.
ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి. అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు, మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా? నా భర్తకు పదవీకాంక్ష ఉందా? మాకు పదవీకాంక్ష ఉంటే మా నాన్న అప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళమా మాకు పదవీకాంక్ష ఉంటే?
చప్పట్లు కొట్టండి రా స్వామి, చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఈవిడికి పదవీకాంక్ష లేదు. ఎందుకు? కారణం ఏంటి? అప్పుడు రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఈవిడ పదవులు ఏవి అడగలేదు కాబట్టి ఈవిడికి పదవీకాంక్ష లేదని మీరు నమ్మాలి. ఎందుకో తెలుసా? అప్పుడు గనక ఇప్పుడున్న వయసులో అప్పుడు ఉంటే, లేదు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఉంటే, బ్రతికి ఉండి ఉంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిని కూడా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైతే విమర్శిస్తున్నావో, వ్యతిరేకిస్తున్నావో, రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు బతికున్నా కూడా సేమ్ అలాగే నువ్వు చేసేదానివి. కారణం ఏంటి? రాజశేఖర రెడ్డి గారిని అప్పుడు నువ్వు అడగడానికి నువ్వు ఒక ఎమ్మెల్యేవి కాదు, వార్డు మెంబర్వి కూడా కాదు. ఆయనలాగా, ఎవరిలాగా? మన జీరో స్టార్ లాగా. మన జీరో స్టార్ లాగే నువ్వు వార్డు మెంబర్ కూడా కాదు. మరి అలాంటప్పుడు ఏ విధంగా అడుగుతావు? ఆయన నిన్ను గెలిపిస్తే, ఆయన నిన్ను ఏదైనా పదవి ఇచ్చి గెలిపిస్తే అప్పుడు నువ్వు పదవి అడుగుతావు. కానీ నీకు ఆ అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే నీకంటే పెద్దవాడైన జగన్మోహన్ రెడ్డి గారే ఆయన లాస్ట్ దశలోనే వచ్చారు. మరి ఇప్పుడేమంటావు? అదే కనుక రాజశేఖర రెడ్డి ఇప్పుడుంటే నువ్వు ఖచ్చితంగా నాకు పదవి ఇవ్వండి నాన్న, నన్ను కుటుంబ పాలన, మనదంతా కుటుంబ పాలన చేసేయండి, అన్నకు ఒక పదవి, అమ్మకు ఒక పదవి, నాకు ఒక పదవి, అందరికీ ఇచ్చేయండి అని చెప్పి అడిగి నువ్వేమో రాజశేఖర రెడ్డి గారిని కూడా బ్లేమ్ చేస్తూ ఖచ్చితంగా ఇంకొక పార్టీ పెట్టేదానివి. కాంగ్రెస్లో ఎలాగో ఆయన ఉన్నారు కాబట్టి వేరే పార్టీ పెట్టేదానివి.
మాకు పదవీకాంక్షే ఉంటే మా నాన్న అప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళమా? మాకు పదవీకాంక్ష ఉంటే.
ఏంటేంటేంటేంటి పదవీకాంక్ష లేదా నీకు? పదవీకాంక్ష లేదా? మరి ఇప్పుడు చేస్తున్న రాజకీయాలన్నీ దేని గురించి అండి మేడం? ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి అంటారా కొంపదీసి? అమ్మో, ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు ఉద్ధరించడానికైతే ఇప్పటి వరకు ఆగాల్సిన పని లేదండి, ఎప్పుడో వచ్చేవాళ్ళు. మీరు తెలంగాణలో పాటుపడింది, కాంగ్రెస్తో అంటకాగుతోంది, ఇక్కడికి వచ్చేసి ఈ రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయాలు ఇంత తక్కువ టైంలో, ఎలక్షన్స్ తక్కువ సమయంలో ఉండగా ఇప్పుడు నువ్వు రాజకీయాలు వెలగబడుతున్నది అన్నీ కూడా కేవలం పదవీకాంక్షతోనే. పదవీకాంక్ష లేకపోతే అని మాట మాత్రం అనొద్దండి, తప్పండి, ప్లీజ్. అలాంటి అబద్ధాలు ఆడొద్దండి ప్లీజ్. వీడియో లెంగ్త్ మరీ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు క్లుప్తంగా ఇప్పుడు ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఒకటి ఇస్తా. అది ఏంటంటే ఏమేం మాట్లాడుతున్నారు ఈమె గురించి ఒక్కసారి విందాం.
నా పేరు సుధారాణి అండి, వికారాబాద్ డిస్టిక్. మేము షర్మిలక్క 2 ఇయర్స్ నుంచి తిరుగుతున్నప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము. మా పిల్లల్ని అందరినీ వదులుకొని మేము ఎండనక వాననక ఆమె లేడీ కాబట్టి ఆమెతో పాటు మాకు కూడా సపోర్ట్ దొరుకుతుందని మేము తిరుగుతున్నాము. మొన్న అన్న వాళ్ళందరూ చెప్పిన ప్రకారం 3 తారీఖు రోజు మేము వెళ్ళాము ఆమెను కలవడానికి. 10 నెంబర్స్ రావాలంటే వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళాము. మమ్మల్ని ఎంత చీకొట్టింది అంటనంటే, అసలు మీ ముఖాలకు ఎవరన్నా అవుతారా, మీకు అంత సీన్ ఉందా అంటనంటే, మరి ఆమె ముఖానికి సీఎం అవుతుందని ఈ తెలంగాణకు వచ్చిందా? ఈ తెలంగాణకు ఏం చేయనీకి వచ్చింది? మరి తెలంగాణకు సపోర్ట్ లేదా? మనకు తెలంగాణ వాళ్ళు మాట్లాడరా? మనము అసలు ఎంత ఘోరంగా మాట్లాడిందంటే అసలు ఎవ్వరు, నేనైతే మస్తు అంటే ఆమెకి A3 అంటే నాకు A3 case పడింది పోలీస్ స్టేషన్ లో. మా పిల్లలందరూ ఎంత ఏడ్చిర్రు అంటేనంటే మా చుట్టాలు అందరు, మా రిలేషన్ అంతా ఫోన్లు చేసి ఒకటే ఏడుస్తుర్రు, ఏమైంది ఏమైంది ఏమైంది. మేము ఎంత బాధపడ్డామంటారంటే మా కారు యాక్సిడెంట్ చేసుకొని మేమిద్దరం కష్టపడి పిల్లల్ని వదులుకొని మేము ఎంత బాధపడ్డామంటే అంత బాధపడ్డాం. ఆమె ఈ రోజు మమ్మల్ని అందరినీ ఎట్లా చీకొట్టిందంటే, అంటే మీ ముఖాలకు ఎవరన్నా అవుతారా, మీ ముఖాలు ఎవరైనా నాయకులు అవుతారంటే ప్రజల నుంచి నాయకులను చేస్తాంటని చెప్పింది. ఒక మాట మేమందరం ప్రజలమే కదా, మేమందరం నాయకులమనే కదా ఇన్ని రోజులు తిరిగింది మాతో పాటు. అసలు ఆమెకి తెలంగాణలో ఉండే అర్హత లేదు. అసలు మా తెలంగాణకు వస్తే నేను చెప్తున్నాను, నా సొంతంగా ఎదుర్కొన్న పరిస్థితి నేను చెప్పు తీసుకొని కొడతాను నేనైతే నిజంగా. ఎందుకంటేనంటే మాకు ఎంత గలీజ్గా మాట్లాడింది అంటే అంత గలీజ్గా మాట్లాడి కనీసం రెస్పెక్ట్ ఇచ్చి కూడా మాట్లాడలేదు. మా 10 మెంబర్స్ పోయినాము, 10 మెంబర్స్ ఎట్లా అంటే అట్లా మాట్లాడేసి బయటికి వెళ్ళగొట్టింది.